Hi, hello everyone, welcome to my channel Chaitanya Rekha Vlogs. ఇవాల్టి ఈ వీడియో ఏంటంటే మా ఇంటి వినాయక చవితి పూజని ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. నేను ఈ వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ వినాయక చవితి అయిపోయింది, నిమజ్జనం అయిపోయినాయి, పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. ఇన్ని రోజులు వినాయక చవితి పూజలు, ప్రసాదాలు, ప్రోగ్రామ్స్ తోటే సరిపోయింది. ఈసారి వినాయక చవితి పూజ మా ఇంట్లో చాలా బాగా జరిగింది. ఏ ఆటంకాలు కలగకుండా ఈసారి ఐదు రోజులు విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకునే అదృష్టం దొరికింది. ఈ వీడియోలో ఏమేమి ఉన్నాయంటే, ఒక ఈ ఫస్ట్ ఈ ముగ్గు, ఆ తర్వాత పూజా స్టోర్కి వెళ్ళి నేను ఏమేమి తీసుకున్నానో ఆ సామాగ్రి అంతా ఉంది. ఆ తర్వాత కంప్లీట్ వినాయక స్వామి పూజ, తర్వాత ప్రసాదాలు తయారు చేయడం, స్వామివారికి వడ్డించడం, ఇంకా మా కాలనీలో ఉన్న మండపంలోని వినాయక స్వామిని కూడా మీరు చూడొచ్చు. వినాయక స్వామిని పూజించిన రోజు ఆ రోజు నైట్ చంద్రుణ్ణి అస్సలు చూడకండి. అలా చంద్రుణ్ణి చూస్తే ఆ ఇయర్ అంతా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయంట. ఏ పండగ వచ్చినా లోటస్ పువ్వుల ముగ్గులు వేయడం నాకు అలవాటైపోయింది. ఈ తామర పువ్వులోనే అందరు దేవుళ్ళు కూర్చొని ఉంటారు కాబట్టి ఇదొక చాలా మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని వస్తుంది. ఇల్లు క్లీనింగ్ పనులు, ముగ్గుల పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాము. ఇప్పుడు మేమిద్దరం పూజా స్టోర్కి వెళ్ళి వినాయక స్వామిని తెచ్చుకోవాలి. బయట అయితే ఈరోజంతా ఫుల్ వర్షం అండి. ముందు రోజు కూడా కంప్లీట్గా వర్షం పడుతూనే ఉన్నింది. ముందే అన్నీ ప్రిపేర్గా పెట్టుకుందాం అనుకున్నాము, కానీ వర్షానికి వెళ్ళలేకపోయాం. పండుగ రోజే వెళ్ళి అన్నీ తెచ్చుకోవాల్సి వచ్చింది. అసలు పండుగ రోజు అయితే అన్ని రేట్లు పెంచేస్తారు. ఈ కొన్ని పువ్వులే సెవెంటీ రూపీస్ అంట. పువ్వులు, స్వీట్సు, అరిటాకు, మామిడాకులు, బంతి పువ్వులు. ఇదిగోండి మన బుజ్జి గణపయ్య స్వామి, మట్టితో చేసిన గణపయ్య.
అప్పుడప్పుడు పెయింట్ వేసి ఇస్తున్నారు స్వామికి. చాలా బిజీ అసలు. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తయారు చేసి ఇస్తున్నారు. నేనైతే ఈ శంఖం మీద వినాయక స్వామి ఇలా కూర్చొని ఉన్నారు. వినాయక స్వామి ప్రతిమలో ముఖ్యంగా చూడాల్సి తెచ్చుకోవాల్సినవి ఏమంటే, స్వామివారికి పైన ఇట్లా మూడు నామాలు ఉన్నాయా, జంజం ఉందా, ఎలుక ఉందా కింద, ఇంకా నాగబంధం ఉందా, ఇంకా స్వామివారు నిలబడకుండా కూర్చొనే ఉండాలి. అటువంటి ప్రతిమనే ఎంచుకోవాలి. తరువాత స్వామివారికి వస్త్రాలు కూడా తీసుకున్నాము. నేనైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట పని, ప్రసాదాల పని మొదలు పెట్టేశాను. ఫోర్ స్టవ్ బర్నర్ ఉంది కాబట్టి తొందరగానే ప్రసాదాలన్నీ అయిపోతాయి. చూపిస్తాను చూడండి. ఇదేమో పుదీనా టమోటా రైస్కి ఇక్కడ మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. బాస్మతి రైస్ని నానబెట్టి ఉంచుకున్నాను. ఇంకా ప్రసాదం కోసం సగ్గు బియ్యాన్ని ఫస్ట్ ఉడకబెడుతున్నాను. నేను రాత్రే శనగల్ని, శనగపప్పుని, సగ్గు బియ్యంని నానబెట్టేసి పెట్టుకున్నాను. ఇంక ఇది మష్రూమ్ కర్రీ కోసం టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ని పేస్ట్ చేసి వేసుకుంటాను అనమాట. ఇవి శనగపప్పుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. భక్ష్యాలు తయారు చేయడానికి ఇవేమో పచ్చి శనగలు. ఇందులో నీళ్లు వేసేస్తే ఆ తర్వాత మసలిన తర్వాత బియ్యం వేసేయచ్చు. కాసింత ఉప్పు, తర్వాత కొంచెం పుదీనా వేసేస్తే ఎసరు మరుగుతూ ఉంటుంది. ఈలోగా భక్ష్యాల కోసము గోధుమ పిండిని కలుపుకుంటున్నాను. నేను గోధుమ పిండినే యూస్ చేస్తాను, ఒక్కరోజు వరకే తయారు చేస్తున్నాను. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. కాసేపు దీన్ని పక్కన పెట్టేస్తే మనకి సాఫ్ట్గా వస్తాయి. శనగపప్పు, బెల్లము, ఎండు కొబ్బరి పొడి, యాలుక్కాయలు వేసి పొయ్యి మీద పెట్టి కాసేపు దాన్ని గట్టి ముద్దలాగా అయ్యేలాగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ముద్దని ఈ చపాతీలాగా తయారు చేసి మనం చపాతీలు కాల్చుకోవడమే. ఆ ప్రాసెస్ అంతా ఇందులో నేను చూపించలేదు. ఇప్పుడు ఇది నేను పాయసం తయారు చేస్తున్నాను. పాయసం కోసం డ్రై ఫ్రూట్స్ని వేయించి తర్వాత సేమియాలు కూడా వేయించుకుంటే పాయసం చాలా బాగుంటుంది.
ఇది రెండు నిమిషాలు వేయించుకొని తర్వాత సగ్గు బియ్యం ఉడుకుతుంది కదా, అందులో దీన్ని అందులో ఈ సేమియాని వేసేస్తాను. సగ్గు బియ్యం ఉడికిన తర్వాత సేమియా కూడా ఉడికిన తర్వాత ఇందులో మనం పాలు వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనం రోజు కొంచెం తినచ్చు. నేను సమ్మర్లో ఫలూదా తయారు చేసేటప్పుడు ఇలాగే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇది వేడిగా ఉన్నప్పుడు కంటే చల్ల చల్లగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా రెండు కప్పులు షుగర్ యాడ్ చేసేస్తే మన పాయసం పని ఇది అయిపోయినట్లే. ఇంకా పాల తాలికలు, ఉండ్రాళ్ళు అవి వినాయకుడికి చాలా ఇష్టమైనవి. అప్పుడప్పుడు అవి కూడా తయారు చేసి ప్రసాదంగా పెట్టచ్చు మనం. ఫస్ట్ రోజు అయితే ఇవి చేసి పెడుతున్నాను. ఇదేమో ఇంకా పుదీనా టమోటా రైస్. బియ్యం వేసాను, ఉడుకుతూ ఉంది. వంట చేసేటప్పుడంతా వంటిల్లు మెస్సి మెస్సిగా అయిపోతుంది, ఏమనుకోకండి. పండుగ వచ్చిందంటే అంతా హడావిడిగా ఉంటుంది. పిల్లలిద్దరూ రెడీ అవుతున్నారు. ఇంకా మా వారేమో ఫోటోలన్నీ తుడిచేసి దేవుడి రూమ్ అంతా శుభ్రం చేసేసి ఇంకా డెకరేట్ చేస్తున్నారు. మామిడాకులు, తామరాకు, గరిక మాత్రమే బయట కొనుక్కున్నాము. ఇంకా అన్నీ మా ఇంటి దగ్గరే చెట్లకున్న పత్రి సామాగ్రి అంతా ఒక పదకొండు రకాలు వినాయక స్వామికి పెట్టాము. మా ఇంటి చెట్లకున్నవన్నీ దొరికినది ఏవేమంటే తామరాకు కంపల్సరీ కావాలని నేను మా ఆయనతో అడిగి షాప్ దగ్గర తీసుకున్నాను. ఇంకా గరికె, తమలపాకు, మారేడాకు, మామిడాకు, జిల్లెడాకు, జామ ఆకులు, గన్నేరు ఆకులు, ఇంకా రేగి ఆకులు దొరికినాయి. తామరాకు పైన ఓం రాసి బియ్యం పోసి ఆ వినాయక స్వామిని కూర్చోపెడదామని అనుకున్నాము. ఎంత బాగున్నారో గణపయ్య. ఏ పూజకైనా స్వామివారికి మనం ఇయ్యవలసింది బియ్యము, అక్షింతలు, గంధము, పసుపు, కుంకుమ, ధూపం, దీపం, నైవేద్యం, ప్రసాదం, ఇంకా నీళ్ళు. విగ్రహానికి పూలమాల కంపల్సరీ వేయాలి. చామంతి పూలమాల అయితే ఒక త్రీ డేస్ వరకు అయినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది వస్త్రం అని అంటారు. వస్త్రాలు ఒకటి పెట్టకూడదు, ఎప్పుడైనా రెండు పెట్టాలి. పైన వస్త్రం ఒకటి, పంచ ఒకటి పెట్టాలి. వినాయకుడిని ఎప్పుడూ చవితి రోజు నాడే మన ఇంటిలో స్థాపన చేసుకోవాలి. అన్ని తొమ్మిది రోజులు వినాయక రోజులే కదా అని మరుసటి రోజు అలాగా వినాయకుడిని కూర్చోపెట్టకూడదు.
ఇంకా చిన్న చిన్న విగ్రహాలకు కూడా బొట్టు పెట్టి అలంకరిస్తున్నాము. ఏ పండుగ వచ్చినా కూడా కులదైవాన్ని మర్చిపోకుండా ఆ రోజు ఆరాధన చేసుకోవాలి. ఇంకా వినాయక స్వామి వ్రతంలో ఖచ్చితంగా కలశాన్ని కూడా మనం పూజించాలి. ఆయన పూజలోంచి లేవకుండా పూజా సామాగ్రి కావాల్సినవన్నీ నేను అందిస్తూ ఉన్నాను. ఒక పక్క వంట చేసుకుంటూ ఇలా కావాల్సినవన్నీ నేను అందిస్తూ ఉంటాను. బియ్యం పైన కలసముంచి అందులో నీళ్లు పోసి ఐదు తమలపాకులు కానీ మారేడాకులు కానీ ఇంకా మామిడాకులైనా సరే కలసంలో పెట్టచ్చు. ఆ తర్వాత ఆ నీళ్ళల్లో కొబ్బరికాయని పెట్టాలి. ఇంకా చిన్న పసుపు ముద్ద గౌరమ్మని కూడా తయారు చేసుకొని మనము ఆ బియ్యంలో పసుపు గౌరమ్మని పెట్టుకోవాలి. నేను కలసం పైనకి బ్లౌజ్ పీస్ తీసుకురావాలని వెళ్ళాను. ఈలోగా తనేమో ఇలా ద్వీపాలు వెలిగిస్తున్నారు. నేను అన్నీ చెప్పి అందిస్తూ ఇలా పూజకి కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటే ఆయన ఇంట్రెస్టింగ్గా మంచిగా పూజ చేస్తూ ఉంటారు. పూజ రూమ్లో అక్కడ ఇద్దరము పట్టం కాబట్టి ఇలా నేను అన్నీ అందిస్తూ ఆ స్వామివారికి సేవ చేసుకున్నాను. కొద్దిసేపే ఉండే పతలా పూలు వాడకుండా ఇలా కొంచెం ఒక రోజంతా ఉండేలాగా ఉన్న ఫ్రెష్ పూలని పూజకి వాడితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్క ఎర్ర మందారం చెట్టు ఉంటే చాలండి, పూజ రూమ్లో పువ్వులన్నీ కలకలలాడిపోతూ ఉంటాయి. ఇంకా అరటిపళ్ళ ప్రసాదము అక్కడ పెట్టాము. మొక్కజొన్న కంకులు వచ్చేసి స్వామివారికి అటు ఇటు పెట్టాము. ఇంకా స్వామివారికి పాలవెల్లి అవన్నీ కూడా కడతారు, కానీ ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి స్వామివారికి ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాము. ఒక్కసారి వినాయక చవితికేమో పాలవెల్లి కట్టాము. పాలవెల్లి అంటే చెక్కతోటి తయారు చేసిన స్క్వేర్ షేప్లో ఉన్న కిటికీలాగా ఉంటుంది. దానికి నాలుగు వైపులా సమానంగా దారం కట్టి పైనకి కట్టాలి. అది ఒక గొడుగులాగా స్వామివారికి ఉంటుంది. దానిపైన పత్రి అంతా పెట్టాలి. పాలవెల్లి చుట్టూరా ఫ్రూట్స్ తోటి దారం కట్టి ఆ పాలవెల్లికి కడతారు. అది చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజే ఈ చిన్న ద్వీపాలు కూడా నేను పూజా స్టోర్లో కొనుక్కున్నాను. పెద్ద దీపాలు చిన్న దీపాలు కూడా ఉంటే పూజ రూమ్లో బాగుంటుంది. పెద్ద దీపాలు రెండు మేమిద్దరం అయితే, చిన్న దీపాలు మా పిల్లలు.
అని నాకు అలా అనిపిస్తుంది. ప్రశాంతంగా అలా కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేస్తే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవడానికి, ఇంకా దిష్టి తగలకుండా ఉండడానికి నేను వట్టివేరు గణపతిని కూడా పూజా స్టోర్లో తీసుకున్నాను. వట్టివేరు గణపతి ఉంటే మన ఇంటికి దిష్టి తగలదు. వినాయక చవితి సందర్భంగా వచ్చింది కాబట్టి ఈ వినాయక స్వామికి కూడా ఐదు రోజులు పూజ చేసి ఆ తర్వాత లివింగ్ రూమ్లో పైన గోడకి పెట్టాను. ఈ వట్టివేరు గణపతిని లివింగ్ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఎంట్రీ వేలో అయినా పెట్టుకోవచ్చు, ఇంటి ముందర భాగం సైడ్ అయినా పెట్టుకోవచ్చు. విఘ్నేశ్వర స్వామికి అరిటాకు లేకుండా భోజనం ఎప్పుడూ పెట్టకూడదు. నేను ఇంకా ఈ భోజనాలన్నీ వడ్డిస్తున్నాను స్వామివారికి. ఫస్ట్ స్వీట్స్ అన్నీ పెట్టి ఆ తర్వాత అన్నం పెట్టి పప్పు వేసి దద్దోజనం, ఇంకా శనగలు, ఇంకా పండ్లన్నీ అక అలాగే పెడుతున్నాను. తర్వాత మినప ఉంటలు కూడా పెడుతున్నాను. ఒక గ్లాసు పానకం, పానకం వడపప్పు కంపల్సరీగా పెడతారు. వడపప్పు నేను ఈరోజు పెట్టలేదు కాబట్టి తర్వాత నెక్స్ట్ టూ డేస్ అలా పెడతాను. ఇంకా భోజనాలన్నీ వడ్డించేసాము. కర్పూరం హారతి ఇచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని స్వామివారికి నివేదన చేసిన తర్వాత ఈ పళ్ళెంలోని భోజనం అంతా ఫ్యామిలీలో వాళ్ళందరూ తినాలి. ఇంకా ఫైనల్గా పిల్లలు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి, నేను కొట్టి కొట్టి మూడుసార్లు కొట్టినా పగలలే, ఈయన ఒక్కసారి ఇలా కొట్టగానే టెంకాయ పగిలింది. పిల్లలైతే నవ్వులే నవ్వులు. అదేనండి పూజలో ఉన్న పాజిటివ్ పవర్. ఇలా ప్రశాంతంగా మనం పూజలు చేసుకుంటే ఆ దేవుడు కూడా ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండే సందర్భాన్ని ఇస్తాడు. ఫ్యామిలీలో అందరూ నవ్వుతూ హ్యాపీగా ఉండమని స్వామివారు చెప్పేసినట్లే. ఈరోజు పొద్దున థ్రిల్లింగ్గా స్వామి కోసం మేమిద్దరము బజార్కి వెళ్ళడం, మళ్ళీ ఇలా ఈరోజు అందరం కలిసి నవ్వుకోవడం, ఈ పండుగ ఇదంతా చాలా సంతోషంగా జరిగింది. అందరము చాలా హ్యాపీ. ఇంకా స్వామివారికి ఫైనల్గా నమస్కారం చేసుకున్నాము. ఈ పూజ అన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు అయింది.
స్వామికి మొత్తం ప్రసాదం నివేదన చేసిన తర్వాత ఆ ప్రసాదం మనమే ఆరగించాలి. ఇక్కడ నాలుగవ రోజు మా కాలనీలో వినాయక స్వామికి పూజ చేసుకున్నాము. మా కాలనీలోని వినాయక స్వామిని మీరు కూడా దర్శించుకోండి. మీరు కూడా మీ అందరి ఫ్యామిలీస్ తోటి ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదైతే నా శారీ లుక్ అండి. బ్లౌజ్ ఏమో ఎంబ్రాయిడరీ వర్క్, ఒక టూ ఇయర్స్ బ్యాక్ వేసుకున్నదే. ఎలా ఉందో మీరే కమెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.